చాలా కొంచెం నిశ్శబ్దం పాటించండి దయచేసి అంత దయచేసి నిశ్శబ్దాన్ని పాటించండి అంత దయచేసి నూచున్నా దయచేసి కూర్చోండి మీరు వీడియోలు ప్లీజ్ దయచేసి కూర్చోండి కూర్చోండి ఏదో చేయండి మీరు కూర్చోవాలి ఏదో చేయండి మీరు చాలా ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు మీరు కూడా కూర్చుండి చాలా చారిత్రాత్మకమైన తీర్పిచ్చిన రోజు ఏ మాటకైతే మనం కట్టుబడి ఉన్నామో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జవాబుదారీతనంతో ప్రభుత్వం స్థాపిస్తాం ఏ మాట మీద మనం చెప్పామో కూటమి ప్రభుత్వం ఆ మాటను నిలబెట్టుకుంటుంది ఈరోజు మీ అందరికీ జనసేన పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయం నుంచి ఈ వేదిక నుంచి ఒకటే చెప్తా ఉన్నాను మీ అందరికీ వైసీపీ వైఎస్ జగన్ గారు కానీ వారు మన వ్యక్తిగతంగా నాకు శత్రువులు కాదు ప్రజాస్వామ్యానికి ఇది ఓడిపోయారు కదా అని చెప్పి జనసేన నాయకులుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇది కక్ష సాధింపు సమయాలు కాదు ఐదు కోట్ల మంది ప్రజల కోసం పనిచేసే సమయం ఇది ఐదు కోట్ల మంది వైద్యులకు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పటి నుంచి ఈ రోజు దాకా మనం అడుగుతూనే ఉన్నాం ఆ రోజులు అయిపోయినాయి ఆ చీకటి రోజులు అయిపోయినాయి ప్రతి ఒక్కరం బాధ్యతతోటి భవిష్యత్తు తరాల కోసం బాధ్యతను భుజాల మీద వేసుకుని చాలా బాధ్యతాయుతంగా జవాబుదాంతో కూడిన రాజకీయ ప్రభుత్వం రాజకీయ మనకి ఆలోచన విధానం ఉంటుంది నేను ఆలోచిస్తూ ఉన్నాను ఒక క్షణం ఏం మాట్లాడాలి ఈరోజు అని ఒక నిషన్ ఏం మాట్లాడాలి ఈరోజు అని అనుకుంటా ఉన్నాను నా జీవితంలో ఎప్పుడు విజయం తెలియదు నాకు ఎప్పుడు ఎప్పుడు ఒకే ఒకసారి సినిమాల్లో ఉన్నప్పుడు తొలి ప్రేమ అనే విజయం చూసాను ఆ తర్వాత నాకు ఎవ్వరు నేను విజయం సాధించానని కానీ డబ్బులు వచ్చినాయని కానీ ఏ ఒక్క సినిమా విజయం చెప్పలే నాకు నా జీవితం అంతా నా జీవితం అంతా ఎప్పుడు కూడా దెబ్బలు తింటానో మాటలు పడతానో తిట్టించుకుంటానో నేను ఎంత ఇదిగా నాకే తెలియదు మీ గుండెల్లో ఈ నన్ను తీసుకొచ్చి ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచే వరకు నాకే తెలియదు భారతదేశంలో భారతదేశంలో వందకి వంద శాతం కొట్టే జనసేన నూటికి నూరు ఇది ఎందుకు ఈ విజయం జనసేన లేదంటే జన సైనికులు వీర జనసేన నాయకులది కాదు కేవలం వారిదే కాదు ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే మార్పు కావాలి మార్పు కావాలి పాలన మారాలి ఇవన్నీ చాలా మంది చాలా మంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష ఈరోజు ప్రజలతో తీర్పు బాబు మీరిద్దరు కూర్చోవాలమ్మా దయచేసి నువ్వు పక్కకు వచ్చే నువ్వు పక్కకు వచ్చి నువ్వు పక్కరా నువ్వు కొంచెం ముందుకు వెనారా మీరు కొంచెం ముందుకు రండి మీరు ఇబ్బంది పెడతాం దయచేసి కూర్చో దయచేసి కూర్చోవాలి అయ్యా మీరు కూర్చోవాలి మీ మొత్తం సభ ఆపేస్తున్నారు మీరు సాగర్ పక్కరు సాగర్ సాగర్ పక్కర్ ఇది మనందరికి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అది కక్ష సాధింపుల సమయం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి పునాది బలమైన పునాది వేసే సమయం అది అన్నం పెట్టే రైతుకి అన్నం పెట్టే రైతుకి అండగా ఉండే సమయం అది రక్షణ లేని ఆడబిడ్డలకి రక్షణ కల్పించే సమయం ఇది ఆడబిడ్డల్ని మహిళల్ని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేలా నిలబడగలిగేలా చేసే సమయం ఇది ఎస్ఎల్ఆర్ న్యూస్ న్ూక్ సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి